ఒక్క ప్రయాణికుడూ లేడు, ఒక్క విమానమూ రాదు. కానీ అధునాతన సౌకర్యాలతో విమానాశ్రయాన్ని సిద్ధం చేశారు. అయితే ఎప్పుడు ప్రారంభిస్తారో తెలియదు. తొంభై వేల మంది జనాభా కలిగిన మారుమూల పట్టణంలో ఈ విమానాశ్రయం నిర్మించారు. ఇదెక్కడ అంటారా? మన పొరుగు దేశం పాకిస్తాన్లో. మరో పొరుగు దేశం చైనా ఇచ్చిన నిధులతో విమానాశ్రయం నిర్మించారు గానీ ఎలాంటి ఉపయోగమూ లేదంటూ అక్కడి ప్రజలు పెదవి విరుస్తున్నారు.
పాకిస్తాన్ బలూచిస్తాన్ ప్రాంతంలోని ఓ చిన్న పట్టణం గ్వాదర్. పేద మధ్యతరగతి ప్రజలు ఎక్కువగా ఉండే ఈ ప్రాంతం కరువు కాటకాలతో అల్లాడుతోంది. సుమారు తొంభై వేల మంది ప్రజలు ఇక్కడ నివసిస్తున్నప్పటికీ సరైన ఉపాధి అవకాశాలు లేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. కనీసం విద్యుత్, తాగునీటి సదుపాయం కూడా లేక అవస్థలు పడుతున్నారు. పాకిస్తాన్ జాతీయ గ్రిడ్కు అనుసంధానం చేయకపోవడం వల్ల కరెంటు సరిగా రాదు. పొరుగునున్న ఇరాన్ నుంచి కొద్దిపాటి విద్యుత్ సరఫరా అవుతుంది. ఎక్కువ శాతం సోలార్ ప్యానెళ్లపైన ప్రజలు ఆధారపడుతున్నారు. తినడానికి తిండి దొరక్క ప్రజలు ఇబ్బందులు పడుతోన్న గ్వాదర్లో అద్భుతమైన విమానాశ్రయం వచ్చింది. చైనా పాకిస్తాన్ ఆర్థిక కారిడార్ సిపిఈసి అభివృద్ధిలో భాగంగా ఈ విమానాశ్రయం నిర్మించారు. చైనా ఇచ్చిన ఇరవై నాలుగు కోట్ల డాలర్ల నిధులతో పాకిస్తాన్ ప్రభుత్వం ఈ విమానాశ్రయం నిర్మించింది. చైనాలోని పశ్చిమ ప్రాంతమైన జిన్ జియాంగ్, పాకిస్తాన్లోని బలూచిస్తాన్ ప్రాంతాన్ని అనుసంధానించేందుకు ఈ airport నిర్మించారు. రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్లోనే ఈ విమానాశ్రయం పనులు పూర్తయినప్పటికీ ఇంకా ప్రారంభానికి నోచుకోలేదు. భద్రతాపరమైన సమస్యల కారణంగానే విమానాశ్రయాన్ని ప్రారంభించలేదని స్థానికులు చెబుతున్నారు. సమీపంలో కొండలు ఉండటం వల్ల వాటిపై నుంచి రాకెట్ లాంచర్లతో దాడి చేసే ప్రమాదం ఉందని అంచనా వేస్తున్నారు. తొంభై వేల మంది జనాభా ఉన్న గ్వాదర్ పట్టణంలో నాలుగు లక్షల మంది ప్రయాణికుల సామర్థ్యంతో ఈ విమానాశ్రయాన్ని నిర్మించారు. చైనా సిబ్బందితో నిర్మాణం పూర్తి చేశారు. ఈ airport వల్ల స్థానికులకు ఎలాంటి ఉపయోగం లేదని అక్కడి ప్రజలు చెబుతున్నారు. స్థానికులు అటువైపు కన్నెత్తి కూడా చూడకుండా అనేక చెక్ పాయింట్లు ఏర్పాటు చేసి భద్రతా సిబ్బందిని మోహరించారు. ఎయిర్పోర్ట్లో ఒక్కరికి కూడా ఉద్యోగం ఇవ్వలేదని, కనీసం వాచ్మెన్ కూడా స్థానికులను నియమించలేదని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇక్కడున్న వనరులను దోచుకెళ్లడానికే ఈ airport నిర్మించారని బలూచిస్తాన్ వేర్పాటువాదులు ఆరోపిస్తున్నారు. ప్రభుత్వానికి వ్యతిరేకంగా మాట్లాడితే సైన్యంతో అణిచివేస్తున్నారని మండిపడుతున్నారు. ఈ airport చైనా, పాకిస్తాన్ వీఐపీలకు మాత్రమే ఉపయోగపడుతుందని అంటున్నారు.